ఇది ఇది చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఎందుకంటే నన్ను ఒక ఆయన ఒక పుస్తకం అడిగారు, బ్రో మీరు ఇన్ని చెప్తున్నారు కదా, ఏదైనా మంచి బుక్ ఉంటే సజెస్ట్ చేయండి, జీవితం మారిపోవాలి దెబ్బకన్నారు. అలాంటి బుక్ నా దగ్గర ఉంది. నిజంగానే ఆ బుక్ నేను చదివాను, కేవలం నాలుగు పేజీలు మాత్రమే చదివాను. నిజంగా ఈరోజు నేను మీ ముందుకు వచ్చి ఇంత ధైర్యంగా మాట్లాడగలిగేంత నాలెడ్జ్ వచ్చేసింది నాకు ఆ బుక్తో. ఒకే ఒక్క బుక్, దాంట్లో నాలుగు పేజీలు మాత్రమే, ఎక్కువ వద్దు. ఆ బుక్ ఏంటి, నేను ఎలా సంపాదించాను, ఆ బుక్కు ఎక్కడ కొన్నాను, నాకే ఎలా దొరికింది, అది నేను మీకు ఎలా ఇవ్వాలనుకుంటున్నాను, ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా క్లియర్గా చెప్తా. ఆ నాలుగు పేజీలు చదివిన తర్వాత మార్పు రాలేదంటే మాత్రం నా ఇంటి అడ్రస్ పెడతాను, వచ్చి నా తలుపు కొట్టి నన్ను ఒకటి పీకి, ఏరా ఎదవా మొన్నే కదరా నాలుగు పేజీలు చదివితే మొత్తం జీవితం బీభత్సం అయిపోద్దన్నో, మారలేదేంటి అని అడగొచ్చు. అంత స్ట్రాంగ్ బుక్ అది. ఆ బుక్ గురించి చెప్పుకో చెప్పుకోబోయే ముందు అసలు బుక్ వల్ల మనకేం వస్తుందని చెప్తా. సోది కాదు, మెంటలు వచ్చేస్తుంది నిజంగా వీడియో వింటే. ఇప్పుడు మోటివేషన్ గురించో, ఇన్స్పిరేషన్ గురించో, లేదంటే జీవితం ఎలా ఉండాలనో, లేదంటే ఏదో ఫిలాసఫీ గురించో బుక్ చదివారు. ఆ బుక్ చదివేసిన తర్వాత దాంట్లో ఎలా ఉందో యాజ్ it is అలాగే మీరు చెయ్యాలనుకుంటే నిజంగా చెప్తున్నా, మీ అంత దద్దమ్మ ప్రపంచంలో ఎవడో ఉండడు. నేను ఇంత ఫ్రాంక్గా ఎందుకు మాట్లాడతానంటే, నేను ఏదో చప్పట్లు కొట్టి లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని పొగిడి మిమ్మల్ని పాడు చేసే క్యాండిడేట్ని అయితే కాదు. ఒక మనిషి ఒక పుస్తకం రాశాడంటే ఆ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ అవుతాయి, తన మెంటాలిటీకి తగ్గట్టు, తన మైండ్ సెట్కి తగ్గట్టు, తన లైఫ్ స్టైల్ తగ్గట్టు రాస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్, పూరి జగన్నాథ్ గారు ఆయన మ్యూజింగ్స్లో ఒక మాట అంటారు. ఆ మాట ఏంటో తెలుసా? రాత్రుళ్ళు ఎవరైతే తక్కువగా పడుకుంటారో, రాత్రులు ఎవరైతే మేలుకుని ఉంటారో వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువ ఉంది అని చెప్తాడు ఆయన. సో ఆయన చెప్పింది కరెక్టే. కానీ అలా తక్కువ మంది మెలకువగా ఉంటున్నారంటే వాళ్ళు రాత్రులు పనిచేసుకునే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే. పగటాల వర్క్ చేసి, అంటే పగ పగటిపూట వర్క్ చేసే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లు కూడా ఎక్కువ ఉన్నాయి. రతన్ టాటా గారు పగటాల పగటిపూట వర్క్ చేస్తాడు. ఇంకొక ఆయన రిలయన్స్, అంబానీ, సచిన్ టెండూల్కర్ వీళ్ళందరూ ప డే టైంలో కష్టపడిన వాళ్ళే కదా. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకమైన లైఫ్ స్టైల్ ఉంటుంది. నేనున్నానంటే పదింటికి పడుకోవాలి, నాలుగింటికి లేవ లేవాలి, ఇది నా కాన్సెప్ట్. నువ్వున్నావు అంటే ఒంటి గంటకు పడుకుంటావు, ఏడింటికి లేస్తావు, అది నీ కాన్సెప్ట్. సో ఎక్కడెక్కడో పుస్తకాలు తెచ్చేసుకుని నువ్వు నేను చదివేసి మన ఇద్దరం కలిపి కూర్చుని, నేనేమో ఒంటి గంట దాకా కూర్చుని ఏడింటికి లేచాననుకో, ఫస్ట్ సంకనాకిపోతాను నేనే. ఎందుకంటే బుర్ర చిప్పు దొబ్బుద్ది. ఎప్పుడైతే నీ బాడీ కొన్ని కొన్ని వాటిని యాక్సెప్ట్ చేయదో, ఆ యాక్సెప్ట్ చేయలేని వాటిని నువ్వు బలవంతంగా ఎప్పుడైతే అలవాటు చేయడం మొదలు పెడతావో అప్పుడు నీకుండే ఇంట్రెస్ట్ పోతుంది.
అర్థమవుతుందా నేను చెప్పింది? సో నీ లైఫ్ స్టైల్ నీ లైఫ్ స్టైల్ లాగానే ఉంచుకో. ఎక్కడెక్కడ మిస్టేక్స్ ఉన్నాయి, ఏ వేస్ట్ టైం వల్ల నువ్వు ఎక్కడ పాడైపోతున్నావు నోట్ చేసుకున్న టైం తగ్గించు. ఆడెవడో రాత్రి కూర్చుని పని చేస్తే బాగుపడ్డాడని నువ్వు కూడా రాత్రి కూర్చున్నావు అనుకో, ఫస్ట్ ఆరోగ్యం దెబ్బతింటుంది, తర్వాత కాన్సన్ట్రేషన్ పోతుంది, తర్వాత నీ కాళ్ళు కూడా నీకు కూడా రావన్నమాట. అందుకని నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. కాకపోతే ఉన్న లైఫ్లో నువ్వు ఇంకేం యాడ్ చేసుకోవాలనేది యాడ్ చేసుకో. ఒక పుస్తకం రాసిన అతను తన నాలెడ్జ్ మీద రాస్తాడు, తన పాయింట్ ఆఫ్ వ్యూలో రాస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తా, ఒక నలుగురు రెస్టారెంట్కి వెళ్ళారు. దాంట్లో ఒకడు చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ పెట్టుకుని మొత్తం తినేసాడు. ఇంకొకడు చికెన్ బిర్యానీలో సగమే తిని సగం వదిలేశాడు. ఇంకొకడు ఓన్లీ చికెన్ పీసులు మాత్రమే తిన్నాడు, లాస్ట్లో ఒక జ్యూస్ తాగాడు. సరిపోయింది. ఎవరి లెక్కలకి ఎవరి కాళ్ళకి కడుపు నిండిపోయింది. ఏ నలుగురు వెళ్ళారు, మరి నలుగురు ఫుల్ చికెన్ బిర్యానీ తినేయచ్చు కదా. ఆ బిర్యానీ ఎవడైతే కంప్లీట్గా తినేసాడో ఆడు అరిగించుకున్నట్టు సగం తిన్నాడు చూసావా, ఆడు అరిగించుకోలేడు. ఓన్లీ పీస్ ఒకటే తిన్నాడు చూసావా, ఆడికి అరుగుదల ఇంకా తక్కువ. సో వాళ్ళకి ఎంత కావాలో అంతే తిన్నారు, అంతే ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళ కడుపు నిండింది. అలా కాకుండా ఆడు ఆడు ఒకటి తినేసాడు కదా, నువ్వు ఒకటి తినేసావు అనుకో, పొద్దున్నే మోషన్స్ పట్టుకుంటాయి, అంతకు మించి ఉపయోగం ఏమి ఉండదు. అందుకని ఎప్పుడైనా ఏదైనా ఎవరినైనా అడిగేటప్పుడు అది మనకు సూట్ అవుతుందా లేదా అని అడుగుతాం కదా. ఇప్పుడు షాప్కి వెళ్ళావు, ఎం సైజ్ కావాలంటావు, ఎం నీ సైజు, అలా కాదు కదా ఎక్సెల్ వేసుకుంటాడు అదిరిపోయాడు అని చెప్పేసి ఎక్సెల్ షర్ట్ వేసుకుంటావా, ఎలా ఉంటుందో తెలుసా, నైటీ వేసుకున్నట్టు ఉంటుంది నువ్వు నేను ఎక్సెల్ షర్ట్ వేసుకుంటే. మరి అలాంటప్పుడు నీ బాడీ ఫిట్టింగే నీకు అనుకూలంగా లేనప్పుడు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎవరో రాసిన బుక్కు లేదంటే ఎవరో చెప్పిన మాటలు ఎలా ఇంప్లిమెంట్ చేసుకుందాం అనుకుంటున్నావు? బుక్కు చదువు, చదివి వాళ్ళు ఎంత యాక్టివ్గా ఎంత మెచ్యూర్గా ఆలోచించారో అనేది తెలుసుకో అంతే. తెలుసుకుని నీ లైఫ్లో ఎలాంటి టైప్ ఆఫ్ మెచ్యూరిటీ కావాలి. నువ్వు డబ్బులు సంపాదించాలనుకుంటున్నావు, సో డబ్బులు సంపాదించాలనుకున్నప్పుడు ఫస్ట్ నువ్వు సంపాదించే దాంట్లో నువ్వు ఎంత విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నావు అనేది కట్ చేయి. అంతేగాని నీ తిరుగుళ్ళు నీ తాగుళ్ళు అన్నీ కంటిన్యూ చేసేసి కొత్తగా లక్ష రూపాయలు రావట్లేదని ఏడవకూడదు. ఫస్ట్ నీకు వచ్చి ఇరవై వేల్లో వారానికి నీ జల్సాల కోసం ఎంత ఖర్చు పెడతావు? వెయ్యి రూపాయల ఆపే, ఆ వెయ్యి రూపాయలు సేవ్ చేయి. లేదు నువ్వు బీభత్సమైన ఫుడ్ ఇవి, ఎక్కడైనా ఫ్రైడ్ రైస్ కనిపిస్తే తినేస్తున్నావు, ఎక్కడైనా థమ్స్అప్ కనిపిస్తే తాగేస్తున్నావు, లేదంటే ఎక్కడైనా సిగరెట్ కనిపిస్తే కాల్ చేస్తున్నావు, అవన్నీ కట్ చేయి. అవన్నీ సేవ్ చేస్తే నీ ఇరవై వేల్లోంచి నెలకి నాలుగు వేలు సేవ్ అవుద్ది. ఆ నాలుగు వేలు పట్టుకెళ్ళి మ్యూచువల్ ఫండ్లో పెడతావా, గోల్డ్ కొనుక్కుంటావా, నీ ఇష్టం. సో అక్కడి నుంచే నీ సంపాదన, నీ పొదుపు, నీ డబ్బులు దాయాలనే ఉత్సాహం అదంతా స్టార్ట్ అవ్వాలి. అంతేగాని నీ పనులు నువ్వే, నీ యాసాలు నువ్వే చేసేసి నేను కోట్లు కూడబెట్టేయాలి, లక్షాధికారిని అయిపోవాలంటే ఎలా కుదురుద్ది? కుదరదు కదా. నేనేం చెప్తున్నానంటే పూరి జగన్నాథ్ గారు చెప్పారు, ఆర్జీవీ చెప్పారు, లేదంటే ఇంకొక ఆయన చెప్పారు అని చెప్పేసి అవి కట్ చేసుకుని స్టేటస్లో పెట్టేసుకుని ఏదో పెద్ద తోపుల్లా తురుముల్లా ఫీల్ అయిపోతే పనులు జరగవు. వాళ్ళు వాళ్ళ life style, Puri Jagannadh and R G V వీళ్ళిద్దరూ ఒకలాగే ఉంటారా? ఉండరు. పూరి గారి ఫిలాసఫీ వేరేగా ఉంటుంది, ఆర్జీవీ గారి ఫిలాసఫీ వేరేగా ఉంటుంది. మరి వీళ్ళిద్దరూ ఎందుకు డిఫరెంట్గా ఉన్నారు? ఇద్దరు గొప్పోళ్ళే కదా, ఇద్దరు ఒకే థాట్ ప్రాసెస్తో వెళ్ళొచ్చు కదా.
ఇప్పుడు ఆర్జీవీ సినిమాలో ఉన్నట్టు పూరి జగన్నాథ్ సినిమాలో ఉండవు ఎందుకు? పూరి జగన్నాథ్ సినిమాలో హీరోని లేపుదులు పెడతాడు. ఆర్జీవీ సినిమాలో అసలు హీరోయే ఉండడు, హీరోయిన్ ఎక్కువ కనిపిస్తుంది. వాళ్ళ మెంటాలిటీకి తగ్గట్టు వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళ ఆలోచన విధానం వాళ్ళకు ఉంటుంది. అవి చూసిన తర్వాత నీలో ఉండే ఆ యునీక్ థింకింగ్ ప్రాసెస్ ఏంటి అనేది నువ్వు ఐడెంటిఫై చేసుకోవాలి. నేను పూరి జగన్నాథ్లో ఆలోచిస్తానంటే అవ్వదు, నాలా ఆలోచిస్తానన్నా అవ్వదు, నేను నీలా ఆలోచించాలంటే అస్సలు అవ్వదు. దాన్నే అంటారు ఎవరి కప్పులో ఉన్న టీ ఆడు తాగాలి, అంతేగాని పక్కోడి కప్పులో వేలు పెట్టకూడదు అని. నేనేం చెప్తున్నానంటే, నన్ను ఒక ఆయన కామెంట్లో పుస్తకం గురించి అడిగారు, బాస్ ఒక పుస్తకం కావాలి, మంచి పుస్తకం అని. ఆ పుస్తకం ఏంటో ఇప్పుడు చెప్పబోతున్నా. ఆ పుస్తకం ఏంటో తెలుసా? నీ లైఫ్, నీ జీవితం. ఒక్కసారి నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నీకు ఎదురైన ఫస్ట్ మోసం లేదంటే ఫస్ట్ లవ్ ఫెయిల్యూర్ వరకు ఒక్కసారి రాసుకుని చూడు. ఓపిక పట్టు, ఒక అరగంట పట్టొచ్చు, గంట పట్టొచ్చు, లేదంటే ఒక రోజు పట్టొచ్చు, రెండు రోజులు పట్టొచ్చు. ఒక టైం పెట్టుకుని కొన్ని పేజీలు రాసుకో. ఎలా స్టార్ట్ అయింది, పలానా పలానా స్కూల్లో చదివాను, నా ఫ్రెండ్స్ ఈడు ఈడు ఉండేవాడు, మేమందరం సరదాగా ఆడుకునేవాళ్ళం, ఏ మేమందరం ఎదిగిన తర్వాత ఒకే ఒకే చోట జాబులు రావాలి, ఒకే చోట ఇల్లులు కట్టుకోవాలి అని డ్రీమ్స్ ఉండే మాకు. అలా రాసుకుంటూరా ఎప్పుడైతే నీ పెన్ ఆగిపోద్దో, ఇంకా రాయాలి, ఇంకా ఇంకా రాయలేను, మూడు ఉత్సాహం పోతుందో, అలా పోయిన తర్వాత నువ్వు రాసిందంతా ఒకసారి చదువు. నీ జీవితం ఎంత బ్యూటిఫుల్గా, ఎంత ట్విస్ట్లు, ఎన్ని అప్ అండ్ డౌన్స్, ఎన్ని మోసాలు, ఎన్ని దరిద్రాలు, అసలు నువ్వు అనుభవించిన జీవితం ఒక పోయట్రీ అంటారు చూసావా, గొప్ప గొప్ప వాళ్ళు రాస్తారు పోయట్రీ, దానికంటే అద్భుతంగా ఉంటుంది. బాహుబలి సినిమా కాదు కదా, ఇంకో ఏ సినిమా కూడా నీ జీవితానికి సరిపోదు. రాసి చూడు, నీ బుక్ నువ్వు రాసుకో, నువ్వు చదువుకో. చదువుకుని చూసిన తర్వాత కేవలం నాలుగు పేజీలు రాయి. నాలుగు ఏ ఫోర్ సైజ్ షీట్లు రాసు తీసుకుని వెనక ముందు కూడా ఆ నాలుగు పేజీలు నిండే వరకు మాత్రమే నీకు ఏవైతే ఇన్సిడెంట్లు గుర్తున్నాయో దాంట్లో కష్టం సుఖం అన్నీ లైన్గా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ క్లాస్ రాయాలనుకుంటున్నావా, టెన్త్ క్లాస్ బోర్డ్ ఎగ్జామ్స్లో ఏం జరిగింది, ఎగ్జామ్ అయిన తర్వాత ఇంటర్మీడియట్లో నీకు నచ్చిన గ్రూప్ తీసుకుందాం అనుకున్నప్పుడు మీ అక్కో చెల్లో అన్నయ్యో ఎవరో ఒకరు వచ్చి ఏలు పెట్టేసి నిన్ను ఎంపీసీలో జాయిన్ చేసేసారా, ఒకవేళ నువ్వు సిఈసీలో ఉండుంటే ఎంత గొప్పోడు అయ్యో ఉండని ఎలా కలగన్నావు, ఇవన్నీ రాసుకుంటూ వచ్చావు అనుకో, ఈ అమ్మ ఇదా నేనా నేనా మన జీవితంలో అసలు మనం ఇన్ని దాటుకుని వచ్చామా, ఇన్ని దరిద్రాలు ఉన్నాయా, ఇన్ని సాధించామా, ఇంత హ్యాపీగా ఉండేవాడినా, ఇప్పుడు ఎలా ఉన్నాను ఖచ్చితంగా తెలిసిద్ది. నీ బుక్కు కంటే మించిన బుక్కు ఇంకొకటిది ఎవ్వడిదే ఉండదు. మళ్ళీ చెప్తున్నా, నాలుగు పేజీలు రాసి చూడు. లేదా ఇప్పుడు చూసేసిన వెంటనే గబగబా పెన్ను పేపర్ తీసి రెండు లైన్లు రాసేసి గుర్తు రావట్లేదు తర్వాత రాద్దాం లేని పక్కన పడేసి అయితే అసలు పట్టించుకోకు.
మళ్ళీ చెప్తున్నా, నువ్వు గడిపిన జీవితానికి మించిన బుక్కు, గురువు ఇంకోటి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు నీ వయసు ఇరవై అయ్యి ఉండొచ్చు, ఇరవై ఐదు, ముప్పై, what ever it is, చాలా చూసి వచ్చి ఉంటావు. అన్నీ చూసి, ఆల్మోస్ట్ అన్నీ చూసేసి ఉంటావు నువ్వు. మోసాలు, బాధలు, కష్టాలు, సంతోషాలు. అసలు రేపొద్దున కొత్త యూనిఫామ్ ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తున్నప్పుడు యూనిఫామ్ కుట్టించి తెచ్చిన తర్వాత తెల్లవారే వరకు నీ మనసులో ఉండే ఒక ఉత్సాహం ఉంటుంది చూసి, ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు యూనిఫామ్ వేసుకుందామని. ప్రతిదీ మిలియన్ డాలర్స్ టైం అది. ఆ టైంని రాసుకుని చూడు ఎంత హ్యాపీగా ఉంటుందో. ఆ హ్యాపీనెస్లు అన్నీ ఉన్నప్పుడు ఇవన్నీ పోగు చేసుకోవడం మానేసి ఎక్కడెక్కడో ఎవరో మోసం చేసేసారు, లేదంటే ఎవరితో వదిలేసి వెళ్ళిపోయింది, ఎవడో వదిలేసి వెళ్ళిపోయాడు, మోసం చేసేసాడు, సర్వనాశనం అయిపోయింది, డబ్బులు పోయినాయి. ఈయనా నువ్వు చెప్పు, కరెక్ట్గా చెప్పు. ఫస్ట్ టైం కాలేజ్కి వెళ్ళినప్పుడు ప్యాంట్, ఏమ్మా జీవితంలో ఫస్ట్ టైం ప్యాంట్ వేసుకుంటున్నాం రా, కాలేజ్ ప్యా యూనిఫామ్ ప్యాంట్ వస్తుంది, బెల్ట్, ఫస్ట్ టైం కాలేజ్కి వెళ్తున్నాం అన్నప్పుడు రోజు గడవదు, టైం పాస్ అవ్వదు. కానీ ఇప్పుడు ఒకటో తారీఖు రాకూడదు, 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 రాకూడదు అనుకుంటూ వచ్చేస్తుంది. ఒకటో తారీఖు అయిపోకూడదు, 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 అయిపోకూడదు అనుకుంటూ అయిపోద్ది. ఈ మధ్యలోది మొత్తం పోరాటమే. పోరాటం చేయకుండా ఎవడి బతుకు లేదు. ఆ పోరాటం ఎలా చేసామన్నది ఎప్పుడో చిన్నప్పుడు ఎందుకు బాసు, గత నెల ఏం జరిగిందో ఒకసారి రాసుకో. నాలుగు పేజీలు మాత్రమే, దానికి ఆథర్ నువ్వే, నువ్వే నీ పేరు పెట్టుకో. Written by so and so, Suresha, Naresha, Prithvi, whatever it is, పేరు రాసుకుని మొదలుపెట్టు. గత వారం ఏం జరిగిందో రాసుకో, ఒక్కసారి చదువుకో. ఏ ప్రాబ్లమ్ని ఎలా మేనేజ్ చేసావు, డబ్బులు ఇబ్బంది ఇచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడ్డావు, నీకు డబ్బులు ఎలా సమకూరినాయి, లేదు నీకు ఒక మంచి ఫ్రెండ్ కలిశాడు, వాడి వల్ల నీకు ఎంత ఎనర్జీ వచ్చింది, లేదు ఒక అమ్మాయి కలిసింది, ఆ అమ్మాయితో మాట్లాడావు, ఆ అమ్మాయి ఈ రోజుల్లో ఉండాల్సిన అమ్మాయి కాదురా నువ్వు అనుకున్నావు. సో ఇలాంటి అద్భుతాలు చాలా ఉన్నాయి నీ లైఫ్లో దరిద్రాలతో పాటు. అవన్నీ రాసుకుని చదువుకో. దానికి మించిన బుక్ ఇంకోటి ఏది ఉండదు. మళ్ళీ చెప్తున్నా, నేను అదే చేస్తా. నాకు చిరాకు దొబ్బి మనుషుల మీద అసహ్యం వేసిన ప్రతిసారి నా లైఫ్లో ఒక పీరియడ్ తీసుకుంటా. టెన్త్ క్లాసా, ఇంటరా, లేదంటే డిగ్రీయా, లేదంటే హైదరాబాద్ వచ్చి స్ట్రగుల్ అవుతున్న టైమా, ఫస్ట్ హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఏం జరిగిందా, అవన్నీ రాసుకుంటూ ఉంటుంటే ఆశ్చర్యం వేస్తుంది నాకు. నువ్వా ఇవ ఇంత మేనేజ్ చేసేవేంట్రా, అసలు నువ్వు ఇంత టాలెంటెడ్ ఉన్నావేంట్రా అనిపించింది నాకు. సో నువ్వు కూడా అంతే. ఇక్కడ మనకెవడో వచ్చి కూర్చుని రే అది ఎలాగరా, ఇది ఎలాగరా, లేదంటే ఆ బుక్ చదవరా, బుక్ చదివితే నీకు లైఫ్ ఏంటో అర్థం అవుద్దంటే, నేను చెప్తున్నా ఆ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి నాకు చెప్పండి, నేను వెళ్ళి కొనేసుకుంటా. కొనేసుకుని ఒక సంవత్సరంలో అన్నీ చదివేసి మహానుభావుని అయిపోతాను. ఇక్కడ అంతా మన మైండ్కి సంబంధించి ప్రాక్టికల్ థింకింగ్లో మాత్రమే ఉంటుంది. నీ బతుకేంటో నువ్వు రాసుకుని ఒక్కసారి చూసుకో దయచేసి. It's my request. నిన్నెప్పుడు నేను సబ్స్క్రైబ్ చెయ్యి, లేదంటే అది చెయ్యి, ఇది చెయ్యి అని ఎప్పుడు ఏం అడగలేదు కదా. నేను ఈరోజు అడుగుతున్నా, ఒకసారి గత వారం గత వారం రోజులు నువ్వు ఏం మేనేజ్ చేసావు, నీ లైఫ్ని గత వారం రోజుల్లో ఎలా లీడ్ చేసావు, ప్రతిదీ రాయి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. నువ్వు తాగిన బీర్ దగ్గర నుంచి నువ్వు కాల్చిన సిగరెట్ దాకా ప్రతిదీ రాయి. రాసుకుని ఎంత బ్యూటిఫుల్గా మేనేజ్ చేసావో చూసుకున్నావు అంటే బుద్ధి వచ్చేస్తుందో తెలుసా? నిజంగా చెప్తున్నా, ఎంత బ్లష్, ఎంత నవ్వు వస్తుందంటే, ఎంత ఎనర్జీ వస్తుందంటే నీకు, ఏమ్మా ఇన్ని మేనేజ్ చేసావు, ఫ్యూచర్లో వచ్చే వారం గురించి బాధపడతావేరా, ఎవరినో పుస్తకం అడుగుతావేంటి, నువ్వే ఒక గొప్ప పుస్తకం కదా. అయ్యబాబో ఆయన చాలా గొప్ప అయినా, ఈయన గొప్ప అయినా అంటే వాళ్ళందరూ వాళ్ళ లైఫ్ స్టైల్ని కాన్షియస్గా స్పృహతో చూశారు, నిద్రపోలేదు వాళ్ళు. నా లైఫ్లో ఏం జరుగుతుంది, గత వారం ఏం జరిగింది, సో ఆ గత వారం ఇలా జరగడం వల్ల నేను సో అండ్ సో చిక్కుల్లో ఇరుక్కున్నాను, సో ఇక నుంచి అటు వెళ్ళకూడదు, ఈ స్పృహతో ఉండు. నువ్వే ఓ పుస్తకం, నీ దగ్గరున్న బ్యూటిఫుల్ స్టోరీ ఇంకొకటి దగ్గర ఉండదు. ఒక్కడ స్టోరీకి ఒకటికి మ్యాచ్ అవ్వదు ఇక్కడ అసలు. ఆ స్టోరీ ఏంటో బయటికి తీ, రాసావో లేదో రేపొద్దున ఐదు గంటలకు ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను కదా, దాని కింద నేను నీ కామెంట్ చూడాలి. అది నాకు హ్యాపీనెస్ ఇస్తుంది. నా నాకు వచ్చే లైక్స్, కామెంట్స్, సబ్స్క్రైబర్స్ కంటే నువ్వు పెట్టే ఆ కామెంట్ ఉంటుంది కదా, అన్న నేను ఆ నాలుగు పేజీలు రాశాను, చదివాను, నాకు ఈ ఫీలింగ్ వచ్చిందని నువ్వు చెప్తే చూసావా, ఆ ఫీలింగ్ కోసం రేపొద్దున్న ఐదు గంటల దాకా నేను వెయిట్ చేస్తా, చూస్తా ఎంతమంది రాశారో, ఎంతమందికి ఏమనిపించిందో. అన్నిటికంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా వేరే వాళ్ళలా ఉండాలి అనేదాన్ని మాత్రం దయచేసి వదిలేయండి. సర్వనాశనం అయిపోద్ది అలా కోరుకుంటే లైఫ్. రేపొద్దున్న నీ స్టోరీ నువ్వు రాస్తావు అని నేను నమ్ముతున్నాను. చూద్దాం, నీ ఇష్టం.